హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగినటువంటి రైతులందరికీ అదేవిధంగా రైతు భరోసా ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతున్నారు, దీంతో పాటు రైతు రుణమాఫీ అయితే మూడు విడతల్లో ఆల్రెడీ మనకు నిన్న సాయంత్రమే మూడో విడత రిలీజ్ చేశారు. వాళ్ళకి డబ్బులు పడ్డాయి, ఇంకా పడని వారు ఏం చేయాలి, రైతు రుణమాఫీ సంబంధించి అదేవిధంగా రైతు భరోసా సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే అందించారనమాట సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆ వివరాలు ఏంటనేది మనం వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఎట్టకేలకు సీఎం రేవంత్ రెడ్డి ఆ గుడ్ న్యూస్ అయితే అందించారనమాట. సో రైతులకు సంబంధించి రెండు పథకాలు. ఇందులో ప్రధానంగా నిన్న మనకు గోల్కొండ కోట పైన జాతీయ జెండాను తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ సందర్భంలో సీఎం రేవంత్ రెడ్డి అయితే కీలక ప్రకటన చేశారనమాట. సో మొత్తం మీద అయితే ప్రపంచ చరిత్రలోని అహింసనే ఆయుధంగా మలిచి చేసినటువంటి మహాసంగ్రామం మన స్వతంత్ర పోరాటం అని కొనియాడడం జరిగింది. ఇక రైతులకు సంబంధించి ఏదైతే పూర్తి స్థాయిలో తక్కువ వడ్డీకే రుణాలు ఇచ్చేందుకు ప్రభుత్వ బ్యాంకులు కూడా అంగీకరించిందని ఆ ఏదైతే అదేవిధంగా మొత్తం మీద ఇక్కడ చూసుకోవచ్చండి, తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా కూడా సీఎం రేవంత్ రెడ్డి కీలక ప్రకటన చేశారనమాట. సో అర్హులైన అందరికీ కూడా త్వరలోనే రైతు భరోసా కూడా అందజేస్తామని చెప్పారు. సో గత ప్రభుత్వం అనర్హులకు రైతు బంధు ఇచ్చిందని, త్వరలోనే రైతు భరోసా పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నామని సీఎం అయితే తెలియజేశారనమాట. సో అదేవిధంగా సన్న రకం ఏదైతే సాగు చేస్తున్న రైతులందరికీ కూడా ప్రోత్సహించేందుకట ఐదు వందల రూపాయలు బోనస్ చెల్లిస్తామన్నారు. అంటే సన్న రకం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా దొడ్డు రకాలు సన్న రకాలు అయితే పండిస్తుంటారు, అందరికి ఇస్తే బాగుంటుందని ఒక ప్రతిపాదన అయితే ఉంది. సో మీరేమంటారు రైతులందరూ కూడా? దీనికోసం ముప్పై మూడు రకాల వరి ధాన్యాలను గుర్తించామని చెప్తున్నారు. ఇక పెండింగ్ లో ఉన్నటువంటి దరఖాస్తులను కూడా ధరని వాటిని పరిష్కరించేందుకు కూడా ఆదేశాలు జారీ చేసినట్లు సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలియజేశారనమాట. ముఖ్యంగా రైతులకు సంబంధించి ఇప్పటికే రైతు రుణమాఫీ అయితే పూర్తిగా వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి రైతు భరోసా అయితే నడవాల్సి అయితే ఉంది ప్రజెంట్, ఎందుకంటే దానికోసం అయితే ఎదురు చూస్తున్నాం. ఒకేసారి ఏకకాలంలో పదిహేను వేల రూపాయలు బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబడతాయట. సో ఏంటి ఒకేసారి రైతులకు అంత మొత్తం అదేలా అంటే వార్త చదవాల్సిందే. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇప్పటికే రైతు రుణాలకు సంబంధించి మాఫీ చేస్తుంది. ముందుగా లక్ష వరకు మాఫీ చేసింది, తర్వాత ఒక లక్ష యాభై వేల వరకు, తర్వాత ఆగస్టు పదిన కల్లా రెండు లక్షల వరకు అయితే మాఫీ చేసింది అనమాట. సో మొత్తం మీద అయితే మూడో విడత కూడా మాఫీ చేసిన తరుణంలో ఆ పక్కా ప్రణాళిక ప్రకారం లేట్ అయినా కూడా గత ప్రభుత్వం ఆ రైతు బంద్ అయితే ఇచ్చింది, ఈ ప్రభుత్వం రైతు భరోసా ఇవ్వనట్లు కూడా మనకు ఒక కీలక అప్డేట్ అయితే ఇక్కడ అందించారనమాట. అదేవిధంగా రైతులకు సంబంధించి కానీ రైతు భరోసా పూర్తిగా రిలీజ్ చేసేలా పథకం త్వరలో విధి విధానాలు దీనిపైన ప్రభుత్వం తగిన ఏర్పాటు చేయాల్సి అయితే ఉందని ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారనమాట. రైతులకు ముఖ్యంగా ఏదైతే గిట్టుబాటు ధరను కల్పిస్తున్నామని, కొనుగోలు కూడా ధాన్యం కొనుగోలు చేస్తున్నామని, అదేవిధంగా రైతులకు మొన్నటి రబీ సీజన్లో ధాన్యం కొనుగోలు చేశామని, సేకరణకు సంబంధించిన సంఖ్యను ఏడు వేల నూట డెబ్బై ఎనిమిదికి పెంచామని, రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యాన్ని నలభై ఎనిమిది గంటల్లో వారి అకౌంట్లో కూడా డబ్బులు చెల్లిస్తామని, వ్యవసాయానికి ఇరవై నాలుగు గంటల ఉచిత విద్యుత్తును కూడా అందజేస్తామని, నకిలీ విత్తనాలు అక్రమాలు కూడా ప్రభుత్వం ఉక్కుపాదతో చేపడుతుందని చెప్పడం అయితే జరిగిందనమాట. మూడో విడత రైతు రుణాలకు సంబంధించి ఒక అప్డేట్ ఇచ్చారంటే ఇప్పటి వరకు పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు అయితే మాఫీ చేసినట్లు, అంటే డబ్బులు అనేది బ్యాంకు వాళ్ళకి చెల్లించినట్లు ప్రభుత్వం చెప్పిందనమాట. తెలంగాణలో రెండు లక్షల రుణమాఫీలోపు కింద ఏదైతే డబ్బులు తీసుకున్న రైతులందరికీ ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది రైతుల ఖాతాలో ఈ సొమ్మును కూడా జమ చేశామని, ఇక మొదటి విడత పదకొండు లక్షల చిల్లర సంబంధించి, అదేవిధంగా రెండో విడత ఆరు లక్షల చిల్లర, దాదాపు మొదటి విడత ఆరు వేల కోట్ల చిల్లర, రెండో విడత ఆరు వేల కోట్ల చిల్లర, ఇక మూడో విడత సంబంధించి దాదాపు సాయంత్రానికి ఐదు వేల కోట్ల రూపాయలనైతే నాలుగు లక్షల రైతుల చిల్లర అయితే డబ్బులు జమ చేశామని సీఎం రేవంత్ రెడ్డి అయితే తెలియజేశారనమాట. సో మొత్తం మీద తెలంగాణలో అగ్రస్థానంలో నిలిచింది నల్గొండ జిల్లాలో రైతులు రుణాలు ఎక్కువ తీసుకున్నారు. ఈ సంఖ్య ఉండడంతో ఎక్కువ సంఖ్యలో వీళ్ళకు రుణమాఫీ అయిందని, తర్వాత తక్కువ సంఖ్యలో మేడ్చల్ జిల్లాలో రైతులకు రెండు రకాల సమస్యలు అయితే ఎదుర్పడుతున్నాయి. ఒకటి, రెండు లక్షల వరకు రుణాలు గనక వడ్డీ గనక మాఫీకి సంబంధించి మిగతా యాభై వేలు ఇరవై వేలు లేదంటే లక్ష వరకు ఏదైతే వడ్డీ ఉందో ప్రభుత్వాన్ని చెల్లిస్తే వారికి అయితే ఆటోమేటిక్గా క్రెడిట్ అవుతుంది అంటున్నారు. కొంతమంది లీస్ట్లో అయితే పేరు అయితే చెక్ చేసుకుంటున్నారు అనమాట. ఆ ఏవోను సంప్రదించినట్లయితే వారైతే పూర్తి స్థాయిలో డీటెయిల్స్ అయితే తెలుపుతున్నారనమాట. సో మొత్తం మీద అయితే తెలంగాణలో మరోసారి కూడా రైతులకు సంబంధించి మొదటి విడత, రెండో విడత, అదేవిధంగా మూడో విడతలో కూడా చాలా మందికి డబ్బులు అయితే పడలేదట. సో కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల పడకపోవడం వల్ల గుర్తించారట. సో అటువంటి వారికి కూడా ఈ నెలాఖరు చివరికల్లా డబ్బులు అన్నది రిలీజ్ చేసే ప్రయత్నం, సరిచేసే ప్రయత్నం చేస్తున్నట్లు అధికారుల నుంచి స్పష్టత వచ్చిందనమాట. సో ఒకవేళ మీకు మూడో విడత రైతు రుణమాఫీ అయిందంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, లిస్ట్లో పేరు తీసుకున్నట్లయితే. లేదనుకుంటే ఎందుకు కాలేదనేది దీనికి సంబంధించి తెలుసుకోవాలంటే బ్యాంక్ అధికారులను కానీ, మీరు తీసుకున్న రుణాలు బ్యాంక్ అధికారులు లేదంటే ఏవోని సంప్రదించినట్లయితే తగిన సమాచారాన్ని అందజేస్తారు. దానికి సందేహాలతో పాటు ఏ రకంగా ముందుకెళ్తే మనకు రైతు రుణాలు మాఫీ అవుతాయని కూడా వివరించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఆ ప్రొసీడింగ్ అయితే ఫాలో అయితే అవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక తెలంగాణలో ఐదు ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఎందుకంటే త్వరలోనే ఇప్పుడు రైతు రుణమాఫీ అయిపోయింది, నెక్స్ట్ రైతు భరోసా ఒక విడత అనగా మనకు రెండు విడతలు కలిపితే పదిహేను వేలు, ఒక విడతకు ఏడు వేల ఐదు వందలు. కానీ ప్రభుత్వం ఆ రెండు ఆప్షన్లు ఎట్లా పెట్టుకుందట. సో ఒక విడతకు సంబంధించి పదిహేను వేల రూపాయలు ఒకేసారి, అంటే రబీ సీజన్, ఖరీఫ్ సీజన్, ఈ సీజన్ కాకుండా వచ్చే సంవత్సరంలో వేయాలని, ఇక రెండో ఆప్షన్ వచ్చేసి ఏడు వేల ఐదు వందలు త్వరలోనే వేయాలని, ఇక లేకపోతే ప్రభుత్వం నుంచి నిధులు ఒకవేళ సర్దుబాటు కాకపోతే ఈ సంవత్సరంలో కూడా చాలా మంది అనర్హుల జాబితాలో పోతారు. లేదంటే రైతు బంధును కూడా కొనసాగించే ఉద్దేశం కూడా ఉన్నట్లు వార్తా కథనాలు అయితే అందుతున్నాయండి. అప్డేట్ చూడాలి ప్రభుత్వం మరి ఈ వాటిలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది. మీరు ఏమనుకుంటున్నారు? రైతులందరూ కూడా ఐదు ఎకరాలకు జమ చేయాలా, పది ఎకరాలకు వేయాలా, పదిహేను ఎకరాలు వేయాలా, ఎంత పెడితే లిమిట్ బాగుంటుందని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.